నమస్కారం అండి. నేను జేకే గారి దగ్గరికి మూడు నెలల క్రితం వచ్చానండి. అప్పుడు పేరు కలెక్షన్ చెప్పారు. మూడు అది ఐదు కోర్సులు చెప్పారు. మూడు కోర్సులు చేస్తా ఉన్నట్లే నాకు రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు నేను ఆర్థికంగా చాలా నాకు ఇప్పుడు చాలా బాగుంది. జేకే గారికి నా కృతజ్ఞతలు అండి.
నమస్తే అండి, నేను మధురానగర్ నుంచి వచ్చానండి. నా పేరు అరుణ అండి. బాబు గురించి వచ్చానండి. నేను వీసా గురించి వచ్చానండి. టెన్ మెంబర్స్ ముందున్నారండి బాబు కన్నా ముందు. అందరు రిజెక్ట్ అయ్యారండి. మా బాబుకి వీసా వచ్చిందండి. సార్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పారండి. ఖచ్చితంగా వచ్చిందండి బాబుకి. చాలా ఆనందం వేసిందండి నాకు. మళ్ళీ సెకండ్ టైం కూడా వచ్చానండి ఆర్థిక సమస్య గురించి. అది మనీ గవర్నమెంట్ మనీ ఆగిపోయినాయి అని వచ్చాము మా హస్బెండ్ నేను ఇద్దరము. ఖచ్చితంగా సార్ చెప్పినట్టు మాకు వచ్చినాయండి. చాలా ఆనందం వేసిందండి.
నేను JKR గారి దగ్గరికి వచ్చినప్పుడు చాలా బాధలు ఉన్నాను. ఉన్న తర్వాత ఇవన్నీ చెప్పిన తర్వాత, ఆయన చెప్పిన తర్వాత అన్ని చేశాము. చేసిన తర్వాత క్రమక్రమంగా ఒకటి ఒకటి అదే అభివృద్ధిలోకి వచ్చింది. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాం. కారు కూడా తీసుకున్నాము. సార్ చెప్పిన అన్ని కరెక్ట్ జరిగాయి, జరుగుతున్నాయి కూడా.
నా పేరు పద్మ. దొమ్మలగూడ హైదరాబాద్లో JKR గారిని కలిసాము. నాకు ఇదేంటి షుగర్ వచ్చింది. షుగర్ వల్ల కొంచెము హెల్త్ బాగాలేకుండే గురువారు చెప్పిన మంత్రాలన్నీ చేసినాము. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము గురువారి దయల.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.